హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
ప్రజాపిత బ్రహ్మకుమారీస్ ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు అనేక వర్గాలలో అన్ని రకాల వారికి ఆధ్యాత్మిక మరియు మానసిక ఉన్నతి కొరకు ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఈ నేపథ్యంలో డిసెంబర్ 1న ఆదివారం రోజున యువత యొక్క మానసిక ఉన్నతి కోసం విశేషమైన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమిషనర్ ఆఫ్ పోలీస్ హాజరయ్యారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
ఓం శాంతి. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారు ఇక్కడ మహారాణిపేట మెడిటేషన్ బ్రాంచ్లో డాక్టర్ స్వపన్ గుప్తా బాయ్ ద్వారా ఒక మంచి సెషన్ ఏర్పాటు చేశారు యువతకి. ఇక్కడ ఎవరైతే రెగ్యులర్గా మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్న యూత్ ఉన్నారో ఈరోజు దగ్గర దగ్గర వాళ్ళందరూ కూడా ఒక 200 మంది వరకు చేరుకున్నారు. వాళ్ళకు ఒక మంచి టాపిక్ మీద వారు క్లాస్ చేశారనమాట. రోజంతా రిట్రీట్ నడుస్తుంది వాళ్ళకి. వచ్చేసి బ్రెయిన్ని రీవైర్ చేసుకోవడం, విజయవంతమైన జీవితం కోసము బ్రెయిన్ ఎలాగ రీవైర్ చేసుకోవాలనేటువంటి టాపిక్ పైన అన్నయ్య గారు ఫుల్ డే రిట్రీట్ చేయడం కోసము ఇక్కడ చేరుకున్నారు. సో వాళ్ళంతా కూడా చాలా చక్కగా లాభాలు పొందుతూ ఉన్నారు. ఆ టాపిక్లో సబ్ కాన్షియస్ మైండ్ ఏంటి, బ్రెయిన్ ఎలాగ వర్క్ చేస్తుంది, నిద్ర టైంలో బ్రెయిన్ని డిస్టర్బ్ కాకుండా ఎలా చేయాలి, మొబైల్ వాడకం వల్ల ఏమి దుష్పరిణామాలు ఉన్నాయి, ఆ తర్వాత కోపం చేయడం వల్ల బ్రెయిన్ పైన ఎలాంటి ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది, మన సంకల్ప శక్తి యొక్క ప్రభావము బ్రెయిన్ పైన పడి ఆరోగ్యం అనారోగ్యంలో వచ్చేటువంటి మార్పులు ఏంటి. ఎందుకంటే డాక్టర్ సపన్ గుప్తాబాయి అంటే అన్నయ్య గారు న్యూరాలజిస్ట్, గత 15 సంవత్సరాల నుంచి ఈ యొక్క మెడిటేషన్ ప్రాక్టీస్ చేస్తున్నారు. సో బ్రెయిన్ పైన వారు రీసెర్చ్ చేశారనమాట. సో మెడిటేషన్ చేయడం వల్ల బ్రెయిన్ని ఏ విధంగా మనము చక్కగా ఆరోగ్యవంతంగా చేసుకోవచ్చు, శక్తివంతంగా చేసుకోవచ్చు. ఆ తర్వాత మెడిటేషన్ పవర్ ఎలాగ బ్రెయిన్ పైన పనిచేసేసి మనకి మంచి చక్కని ఆరోగ్యాన్ని, ఏకాగ్రతను, విల్ పవర్ని, ఇవన్నీ జ్ఞాపక శక్తిని ఎలా పెంచుతుంది, ఇలాంటివన్నీ కూడా పరిశోధనలు చేసి అందరి ముందు ఉంచుతున్నారు. ఓం శాంతి.
कभी कर देते हैं वो काम जो हमें पता है कि गलत भी है, क्योंकि इमोशनल माइंड से हो रहा है वो। तो इनको मॉडिफाई करना आसान है, मैंने आपको समझा दिया 5 विकार हैं, लेकिन अभी तक छूटे किसी के भी नहीं है कंप्लीट, नहीं तो कर्मातीत हो जाते ना। जाना है और जब यहाँ पहुंचोगे वो स्टेज होगी आपके कर्मातीत।
फरिश्ता संपूर्ण अव्यक्त स्थिति ये है। अव्यक्त हो गया ना।
బెంగాలీ అయినా ఆయన చాలా దగ్గర చాలాసార్లు వెళ్ళాం. బ్రహ్మాసో విష్ణు పిక్చర్ రిలీజ్ చేసినప్పుడు వారి చేతులతో కూడా రిలీజ్ అయ్యింది. మనం రీసెంట్గా రావణ దహనం, తర్వాత చైల్డ్ జూనియర్ హోమ్లో కూడా వారు కూడా ఆ రోజు వచ్చారు. అయితే ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ నెంబర్ ఇచ్చేస్తూ ఉంటారు. ఆయన గురించి ప్రస్తావన ఏంటంటే, రాత్రి 1 గంటకు ఫోన్ వచ్చినా సరే ఆయన గబగబా డ్రెస్ వేసేసుకుని వెళ్ళిపోతారు. ఏ గల్లీలోనైనా సరే, ఢిల్లీ అయినా సరే, అస్సలు భయం ఉండదన్నమాట. చూడండి, అలాంటి నిజంగా మన మీడియా మీటింగ్లో ఒక ఈయన ప్రస్తావన వస్తున్నప్పుడు నన్ను అడిగారు అనమాట, అలాగా ఎలాగ ధైర్యం వచ్చిందంటే, ఏ వ్యక్తి అయినా సరే సత్యత కోసం మరి ఇన్నర్ డిసిప్లిన్, బయట డిసిప్లిన్, ఇది కాకుండా జీవనాన్ని ఒక విలువలతో కూడిన జీవనాన్ని జీవించే వాళ్ళకి ఆ ధైర్యము, ఆ శక్తి ఆటోమేటిక్గా వస్తాయి. అదే గాడ్లీ క్వాలిటీస్ అన్నమాట. భగవంతుడి గుణాలంటే ఇవే. కాబట్టి వారు పిల్లలకి కూడా, జైల్లో ఉన్న పిల్లలకి కూడా నంబర్ ఇచ్చారు. మన రావణ దహనానికి మేడం కూడా వచ్చారు, ఫ్యామిలీ అందరూ వచ్చారు. మళ్ళీ చాలా సంతోషం అవుతుంది ఇప్పుడు ఈ విధంగా కలవడం కోసం. ధన్యవాదాలు మీ అందరికీ.
భోంచేసి వెళ్ళిపోవాలనిపిస్తుందా, ఉండాలనిపిస్తుందా? ఎందుకంటే కొన్ని పక్షులు భోజనమైన వెంటనే అలాగ వెళ్ళిపోతాయి అన్నమాట. లేదు, ఎందుకంటే అసలు ఇప్పుడు స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు కేవలము రుచి చూసారు అంతే, స్మెల్ చూసారు, వంట వండుతుంటే స్మెల్ చూసారు.
చాలామంది మహర్షుల్ని, తపస్సిక్ సంపన్నుల్ని చాలామందిని మీట్ అవ్వడం జరిగింది. చాలా పుణ్యక్షేత్రాలు తిరగడం జరిగింది కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు. కానీ టుడే బాబా స్పిరిచువాలిటీలో ఇంకొక స్టెప్ పైకి తీసుకెళ్లారు మన డాక్టర్ గారికి. గట్టిగా ఒకసారి గతంలో కూడా ఒకసారి ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది డాక్టర్ గారితో. వారు హౌస్ ఎక్కడ అని అడిగారు ఢిల్లీలో. బాబా హౌస్ అని చెప్పారు. వారి హౌస్లోనే ఒక ఫ్లోర్ సెంటర్కి ఇచ్చారు. He dedicated his whole life the service of Baba. Being a doctor, జనరల్గా మనం దేవుడు అనుకుంటే ఏదో ఒక మూఢనమ్మకం, ఒక బ్లైండ్ ఫెయిత్ అని అనుకుంటున్నాం. అది మిత్తా లేకపోతే ఇల్యూజన్లో ఉన్నామా ఏంటని. కానీ సైంటిఫిక్గా it's a fact, reality అని డాక్టర్ గారు మనకి ప్రూవ్ చేశారు. మొన్న ఒక సెషన్ అయింది, ఇవాళ సెషన్ అయింది. మరి ఇలాంటి మంచి సెషన్ అంటే చాలామంది తెలియదు బయట ఏం జరుగుతుంది అసలు బ్రహ్మకుమారీస్ ఏంటి అనేది. అంటే నేను చాలా సెషన్స్ అటెండ్ అయ్యాను. సో మన సిస్టర్ శివానిధి కూడా చాలామంది స్పీకర్స్ బ్రహ్మకుమారీస్లో మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక లాజికల్, సైంటిఫిక్, ఒక కన్విక్షన్ తోటి వాళ్ళు they give the messages. So doctor Saab also one of the best speaker. God bless you doctor Saab. Really very enlightening and very highly inspiring, awakening message we given, especially for youngsters, really wonderful. So, and I congratulate Shivalal Akkaya. So Baba అన్ని మ్యాజిక్లు శివలల్ అక్కయ్య ద్వారా చేయించుకున్నారు. వండర్ఫుల్ గెస్ట్ అక్కయ్య గారు, మన సెంటర్కి వచ్చిన గెస్ట్లో one of the best guest sir. Thank you. అలా కల్లం గారు కూడా నేను ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. వారిని కూడా అడిగాను నేను. జనరల్గా మనం కొంచెం భక్తిలో ఉన్నప్పుడు కొంచెం సాత్వికంగా ఉంటాం కదా, మీరు బుల్లెట్ గన్ ఎలా ఫైర్ చేస్తారు, మిషన్ గన్ను బుల్లెట్ ఎలా అంటే, నేను చేయను, బాబా చేస్తాడు, నేను only I'm doing my duty అని చెప్పారు ఆయన. ఆయన కూడా మీ సెషన్ అటెండ్ అయ్యారు. రియల్లీ ఈరోజు ఇద్దరు గెస్టులు కూడా చాలా వండర్ఫుల్ మెసేజ్. Thank you. అంతే, thanks అనే సింపుల్ వర్డ్ అక్కయ్య గారు, మా అందరి తరఫున thank you very much.
మీరు ఎప్పటి నుంచి ఉన్నారు మురళి? ఏం చేస్తారు?
నేను I'm very small student. నేను ఇప్పుడు ఎల్కేజీలో ఉన్నాను, మీ అందరూ సీనియర్స్. నేను ఓన్లీ 1.5 ఇయర్ నుంచి వింటున్నాను. నేను 1 ఇయర్ 2 మంత్స్ నుంచి. వారు చెప్పింది 100% కరెక్ట్. ఎలక్షన్ రోజున కూడా నేను మురళి వినే ఎలక్షన్ రోజు వెళ్ళాను. తర్వాత ఇప్పుడు బ్రెయిన్లో చెప్పారు కదా, ఒక అలౌకికమైన ఆనందం మురళి వింటుంటే. నేను ఎలక్షన్ ముందు వరకే అక్కయ్యలు మా ఇంటికి వచ్చి చెప్పేవాళ్ళు. ఎలక్షన్ తర్వాత నన్ను సెంటర్కి రమ్మని మాధురి అక్కయ్య చెప్పినప్పుడు అప్పుడు టైం ఉండేది కాదు. ఇప్పుడు ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీరు తెలుసు రిజల్ట్ వచ్చి నేనే వస్తున్నాను. మరి అప్పుడు రోజుకి ఒకసారి వినేవాడిని మురళి. ఇప్పుడే చెప్పాను డాక్టర్ సాబ్కి, డేలో 3 టైమ్స్ మురళి నేను వినడం జరుగుతుంది. మరి ఇప్పుడే డాక్టర్ గారు చెప్పింది అంటే నాకు కూడా తెలియదు, మురళి ఏంటంటే ఒక అలౌకికమైనటువంటి ఆనందం. నేను ఎప్పుడు కూడా మిస్ అవ్వలేదు ఒక్కరోజు కూడా. సో వీళ్ళు బిజీగా ఉన్నా కూడా, అక్కయ్యలు ఎంత బిజీగా ఉన్నా వాళ్ళు పట్టుకుని కంపల్సరీ నేను వినడం జరుగుతుండేది. అది ఎందుకు వింటున్నాను, ఏంటి నాకు వచ్చిన ఆనందం, దానికి ఏంటి అంటే వాళ్ళ డాక్టర్ గారు క్లారిఫికేషన్ ఇచ్చారు. మనలో ఉన్నటువంటి మురళి వింటున్నప్పుడు మన ఆ డివైన్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి అని. సో You have clarified so many doubts, doctor sir. అంటే without knowing also I followed. So now I bound to follow because by knowing. So really great sir, you have a great this thing. అంటే మనకు తెలియనటువంటి చాలా మన పూర్వీకులు ఎన్నో మనకి ఇచ్చేళ్ళారు. అన్నిటికీ మనకి సమాధానం దొరకాలంటే డాక్టర్ గారిలాగా ఎంతో చదువుకుని ఉండాలి. సో మనం చదువు లేదు కాబట్టి అక్క లాంటి వాళ్ళని బాబా ఆయన డైరెక్ట్ రాలేడు కాబట్టి అక్క లాంటి వాళ్ళు మనకు పంపించారు. అక్కలు అందుకే మనం చెప్పింది వింటే మనం ఇంకా ముందుకెళ్తాం. తప్పనిసరిగా చాలా పరివర్తన అనేది జీవితంలో అంటే నేను అనుకోలేదు. మీకు తెలుసు నేను ఎప్పుడు మాలలో ఉంటాను. ఆ మాల వేసుకున్నప్పుడు బాగుంటుంది 41 డేస్. ఇప్పుడు ఈ సంవత్సరం మాల కూడా వేయలేదు. ఎందుకు అడిగారు అక్కయ్య గారిని, మరి ఇంక ఎప్పుడు పర్మనెంట్ మాలలో ఉన్నాను నేను. ఇప్పుడు ఇంకా మళ్ళీ మాల తీసేయగానే మామూలుగా ఉండేది అప్పుడు, ఇప్పుడు లేదు. ఇంకా మురళీలోకి వచ్చిన తర్వాత, ధ్యానంలోకి వచ్చిన తర్వాత, బాబా సర్వీస్లోకి వచ్చిన తర్వాత మన 24/7 360 ఈవెన్ డ్రీమ్స్లో కూడా మనకు అలాంటి ఆలోచన ఏవి రాకూడదు, వికారమైన ఆలోచనలు అనేది నేను ప్రే చేస్తున్నాను దేవుని రోజుల్లో. డే మనం మైండ్ మనం మెలకుగా ఉన్నప్పుడు మైండ్ మన కంట్రోల్ ఉంటుంది, డ్రీమ్స్లో మనం మన కంట్రోల్ ఉండదు కదా మైండ్. సో ఇప్పుడు డాక్టర్ గారు చాలా డౌట్స్కి మంచి క్లారిఫికేషన్ దియా సార్, बहुत अच्छा క్లారిఫికేషన్ దియా scientifically. So I will disturb you in the phone also. I have taken your number because నాకేంటి చిన్నప్పటి నుంచి కొంచెం ఈ భక్తి కన్నా స్పిరిచువల్ కన్నా కొంచెం ఎక్కువ ఇది. So really you have showed the way, you have showed the way and really great sir, doctor sir. Thank you అక్కయ్య గారు. Thanks అని చాలా చిన్న వర్డ్. అందరికీ నమస్కారం. God bless you all. Very wonderful.